నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా చమురు నిల్వలు కలిగి ఉన్న దేశంలో చమురు ఉత్పత్తి చేసే దేశాలలో ప్రపంచవ్యాప్తంగా 6వ స్థానంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్ దేశానికి మరొక అదృష్టమైతే వచ్చింది. కువైట్ ఆయిల్ కంపెనీ దీనికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే జులయ్యా అప్షోర్ ఫీల్డ్ లో గణనీయమైన హైడ్రోకార్బన్ వనరులను కువైట్ ఆయిల్ కంపెనీ KOC కనుగొంది. వివరాల్లోకి వెళితే ఈ ప్రాంతంలో చమురు మరియు గ్యాస్ ఉత్పత్తిలో అగ్రగామిగా కువైట్ స్థానాన్ని బలోపేతం చేయడానికి కువైట్ దేశం చేస్తూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా కువైట్ ఆయిల్ కంపెనీ కువైట్ దేశం యొక్క ప్రాదేశిక జలాలలో ఉన్న జులయ్యా అప్షోర్ ఫీల్డ్ లో గణనీయమైన పరిమాణంలో హైడ్రోకార్బన్ వనరులను కనుగొన్నట్లు ప్రకటించింది. అలాగే ఈ యొక్క చమురు క్షేత్రం యొక్క నిల్వలు 800 మిలియన్ బ్యారెళ్ల చమురు మరియు 600 బిలియన్ క్యూబిక్ అడుగుల అనుబంధ గ్యాస్ గా అంచనా వేయబడ్డాయని చెప్పేసి ఇది కువైట్ ఇంధన రంగ అభివృద్ధిలో ఒక ప్రధాన మైలురాయిలను సూచిస్తూ ఉందని చెప్పేసి KOC ప్రకటించింది. ప్రస్తుతం కువైట్ దేశానికి సంబంధించి జులయ్యా అప్షోర్ ఫీల్డ్ లో గణనీయమైన హైడ్రోకార్బన్ వనరులను KOC కనుగొంది. ఇది కువైట్ ఇంధన అభివృద్ధిలో కువైట్ చరిత్రలోనే ఒక ప్రధాన మైలురాయిగా మిగిలిపోనుందని చెప్పేసి రాబోయే రోజుల్లో ఇది కువైట్ ఆర్థిక వ్యవస్థకు ఎంతో ఉపయోగపడుతూ ఉంది. కువైట్ దేశ అభివృద్ధికి కూడా ఎంతో సహాయపడుతూ ఉందని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు కానీ, అధికారులు కానీ, సిబ్బంది కానీ కువైట్లో ఇంకా ఎక్కడెక్కడ చమురు నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి మా యొక్క అన్వేషణ కొనసాగుతూ ఉంది. ఇందులో భాగంగా హైడ్రోకార్బన్ వనరులను కనుగొన్నట్లు KOC Kuwait oil company ప్రకటించింది. ఏది ఏమైనా సరే కువైట్ దేశానికి మనందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.